హ్యాండ్స్కి ఇలాగే హెవీ వర్క్ వచ్చినప్పుడు, ఇలా బీడ్స్ కూడా వచ్చినప్పుడు ఎంత తగ్గించుకోవాలి హ్యాండ్ అనేది చూడండి. మనం ఎప్పుడు కూడా కొలుచుకోవాలి వర్క్ ఎక్కడి వరకు వచ్చింది మన సైజుకి, అలానే బీడ్స్ ఎంత లెంత్ ఉన్నాయి అనేది. ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఉన్నాయి, దానివల్ల మనము వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని వచ్చిన లెంత్ కంటే అప్పుడు మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? అలానే కిందకి చంక డౌన్ అనేది సైజుని బట్టి పెట్టుకోవాలి. ఇది మీడియం సైజ్ కాబట్టి మూడు పావు పెట్టుకొని డ్రా చేసుకుంటున్నాను. హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అంటే ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా ఖర్చు వదిలేసుకొని ఇక్కడ ఖర్చుల వరకు చెక్ చేసుకోవాలి. ఇలాగ నేను చూపిస్తున్నట్టు ఆ వచ్చిన దాన్ని కరెక్ట్గా ఈ లైన్ మీద వచ్చేలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టుకున్నారో ఇక్కడ అంతే పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చిన్న సైజ్ అయితే టూ ఇంచ్ పెట్టుకోండి, పెద్ద సైజ్ అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఎవరికైనా వన్ ఇంచ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల కరువు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా మిడిల్ అనేది మార్క్ చేసుకోండి. రెండు విధాలుగా చూపిస్తాను చూడండి. స్కేల్ పెట్టుకొని ఇలా డ్రా చేసుకుని ఇలా లోపలికి ఒక పావు ఇంచ్ తీసుకున్నా ఈజీగా ఉంటుంది. లేదు కొత్తగా వచ్చింది కదా మార్కెట్లో, ఈ స్కేల్ అయినా కూడా పైన వన్ ఇంచ్ లైన్ టచ్ అయ్యేలాగా సన్నగా ఉన్న పాయింట్ అనేది ఇలా ఖర్చుల వైపు పెట్టుకుని ఇలా డ్రా చేసుకున్నా ఈజీగా వచ్చేస్తుంది. అలానే దీంతో లోతు కూడా చాలా ఈజీగా వస్తుంది, చూపిస్తాను చూడండి. పైనుంచి వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి మిడిల్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ అయితే ముప్పావు ఇంచు డ్రా చేసుకొని ఇటు సైడ్ నుంచి వన్ ఇంచ్ పెట్టుకోండి ఖర్చుల వైపు. ఇప్పుడు పైన వన్ ఇంచు, కిందని వన్ ఇంచు, మిడిల్ అనేది ముప్పావు ఇంచు పెట్టాం కదా, ఈ మూడు లైన్లు టచ్ అయ్యేలాగా ఇలా సన్నగా ఉన్న పాయింట్ ఖర్చుల వైపు పెట్టుకుంటే చూడండి ఎంత ఈజీగా వచ్చింది లోతు అనేది. కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కింద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఫుల్ వీడియో కూడా కింద ఉంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.